హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు డే 4 ఇన్ షిరిడి అండి. యాక్చువల్లీ మేము అనుకున్న ప్లాన్ అయితే ఒకటి, కానీ వచ్చింది అయితే వేరే దగ్గరికి అండి. ఈ వీడియో అనేది చాలా బాగుంటుందండి. మీరు కనుక షిరిడి వెళ్తే తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. అదేదో కాదండి, సాయి హెరిటేజ్ విలేజ్ అండి. టెంపుల్ నుంచి దగ్గరగా ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. చాలా దగ్గరలో ఉంటుంది. ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. నేను మ్యాక్సిమం వీడియో అయితే షూట్ చేశాను. వీడియో మొత్తం ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇకపోతే ఇది మనకి ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళాలంటే టికెట్ అయితే తీసుకోవాలి. ఓన్లీ పెద్దవాళ్ళకి మాత్రమే టికెట్ అయితే ఉంది. పిల్లలకైతే టికెట్ లేదండి. టికెట్ ఎంత అనేది నాకు ఎగ్జాక్ట్ అయితే గుర్తులేదు. ఇక మేము మా ఇద్దరికైతే టికెట్ తీసుకున్నామండి. నేను, మా పాప, మా వారు మాత్రమే వచ్చాము. మా వాళ్ళందరూ నాసిక్ అయితే వెళ్ళారండి. యాక్చువల్లీ మేము కూడా వెళ్ళాల్సింది, కానీ అంటారు కదండి, మనం వెళ్ళాలి అనుకుంటే కుదరదు, దేవుడు పిలిస్తే మాత్రమే వెళ్ళగలం. అలా అని నేనైతే నాసిక్ అయితే క్యాన్సిల్ అయిపోయానండి. మా బుడ్డమ్మనైతే వెళ్ళమన్నాను, తనైతే అస్సలకి వెళ్ళలేదు. ఇక ఇదంతా మనకి ఎంట్రన్స్ అండి. ఇది ఆర్చ్ అండి. ఇప్పుడు ఉంటుంది కదండి, చాలా మెయిన్ వాటికి ఆర్చ్ అయితే ఉంటుంది కదండి. అలాగే ఒకప్పుడు ఉన్న షిరిడీకి ఇదైతే ఆర్చ్ అండి. మనకి లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే చూసారు కదండి, ఈ విధంగా ఒక ఫోటో అయితే ఉంటుంది. ఇదంతా జస్ట్ ఒక సెటప్ మాత్రమే అండి, రియాలిటీ అయితే కాదు. ఇది ఖండోబా ఆలయం అండి. మన సాయిబాబా గారు షిరిడీకి వచ్చినప్పుడు మొదటిసారిగా ఈ ఆలయంలోకే వచ్చారండి. ఇక్కడ కనిపిస్తున్న పూజారి గారు అప్పుడు బాబా గారిని ఆవో సాయి అని పిలిచారంటండి. ఆ విధంగా సాయిబాబా గారికి సాయిబాబా అనే పేరైతే వచ్చిందంటండి. ఇది కూడా నేను గూగుల్లో సెర్చ్ చేసి మీకు చెప్పానండి. నాకైతే పూర్తిగా అయితే తెలియదు. అప్పటి వరకు బాబా గారికి అయితే పేరైతే లేదంటండి. ఈ పూజారి గారు ఆవో సాయి అని పిలవంగానే ఆ పేరైతే స్థిరపడిపోయిందంటండి. ఇక పక్కన చూసారు కదండి, ఇక్కడైతే ఒక కోడ్ అయితే ఉంది. ఆ కాలంలో వీళ్ళ వస్త్రధారణ ఇలా అయితే ఉండేదండి. చూసారు కదండి, ఇవంతా ఏదో మనం రియల్గా చూస్తున్నట్లుగా ఉందండి. సెటప్ లాగా నాకైతే ఎక్కడ అనిపించలేదు. తర్వాత వచ్చేసి భిక్షాటన అయితే చేస్తున్నాడండి ఇతను. చూసారు కదండి, వస్త్రధారణ అయితే ఈ విధంగా ఉండేదండి భిక్షాటన చేసేవాళ్ళది. మనం ఇంకొంచెం ముందుకైతే వెళ్దాము. ఇక్కడ ఒక లేడీ అయితే గోడకి పిడకలైతే కొడుతుందండి. ఈ రోజుల్లో మనం ఎక్కడా ఇలాంటివి అయితే చూడలేము. మ్యాక్సిమం నాకైతే ఎక్కడా కనిపించలేదండి. పక్కనైతే వేడి నీళ్ళు అయితే కాగబెడుతున్నారండి. దానికోసం ఇతనైతే కట్టెలు అయితే కొడుతున్నాడు. ఈ రోజుల్లో హీటర్, గీజర్ ఇలాగ చాలా అయితే వచ్చాయండి. కానీ ఆ రోజుల్లో ఇలా వేడి నీళ్ళు కాగబెట్టుకుని మాత్రం వాడుకునేవాళ్ళండి. ఇక తర్వాత ఈమైతే బాబా గారికి రోటీలు అయితే పెడుతుందండి. ఈమైతే చాలా ధనవంతురాలండి. కానీ ఆ గర్వం అనేది ఎక్కడైతే కనిపించేది కాదంటండి. బాబా గారికి ప్రతిరోజు ఈమైతే రోటీలు అయితే పెడుతుందంటండి. ఈమెకి మొదట్లో పిల్లలు అయితే లేరంటండి. బాబా గారిని సేవించిన తర్వాత 4 సంవత్సరాల తర్వాత ఈమెకి ఒక బాబు అయితే పుట్టాడంటండి. ఇకపోతే మనం నెక్స్ట్ అయితే చూద్దాము. ఇక్కడైతే ఒక లేడీ అయితే బొమ్మలు అయితే తయారు చేస్తుందండి. ఈ బొమ్మలు తయారు చేయడం కోసం అతనైతే మట్టిని అయితే తొక్కుతున్నాడండి. నేను మీకు ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలి. ఇతడు తన్మయత్వంలో పాండురంగ పాండురంగ అని మట్టిని అయితే తొక్కుతున్నాడండి బొమ్మలు చేయడం కోసం. అప్పుడే అతని పాప అయితే వస్తుందండి. ఇది అతనైతే గమనించుకోడు. పాపను కూడా తొక్కుతాడండి. ఈ విధంగా పాప అయితే మట్టిలో కూరుకొని చనిపోతుంది. కానీ ఆ పాండురంగని మహత్యం వల్ల ఆ చనిపోయిన పాప లోపల నుంచి ఏడ్చుకుంటూ బయటకైతే వస్తుందంటండి. ఇక తర్వాత అయితే ఒక అతను పల్లీలు అయితే అమ్ముకొని చెట్టు కింద చల్లగా నిద్రపోతున్నాడండి. చెట్లు కదండి చల్లగా ఉండేసరికి ఆ తాతయ్యకైతే నిద్ర అయితే వచ్చినట్టుంది. ఆ రోజుల్లో కలరా కూడా ఎక్కువ ఉండేదంటండి. బాబా గారు ఈ విధంగా చెరుగుతున్నారండి. ఏంటో ఇది ఒక రాట్నం లాగైతే ఉంది. దీనిని ఊరంతా చల్లేవారంటండి. అప్పుడు కలరా అనేది వ్యాపించకుండా అయితే ఉండేదంటండి. ఇక నెక్స్ట్ పోతే ఇంకొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడ ఒక చిన్న దేవుడి పటం లాగైతే ఉందండి. ఇక్కడ ప్రతి దగ్గర don't touch statues అని రాసుందండి. మనం వేటిని కూడా టచ్ చేయకూడదు. అలా టచ్ చేసినట్లయితే 500 రూపాయలు జరిమానా అయితే ఉంటుందండి. అలాగే డస్ట్బిన్ కూడా యూజ్ చేయమని ప్రతి చోట బోర్డ్స్ అయితే పెట్టున్నారు. ఇకపోతే తర్వాత బాబా గారు కచేరీకి స్టార్ట్ అవుతున్నారండి. చూశారు కదండి, ఒక్కసారిగా మనం చూస్తే నిజంగానే బాబా గారు నడిచి వస్తున్నారేమో అనిపిస్తుందండి. ఆ విధంగా ఉందండి. మీకే కాదండి, నాకు కూడా అలాగే అనిపించింది. ఇకపోతే నెక్స్ట్ అయితే చూశారు కదండి, ఇక్కడ ఏదో పెళ్ళి అయితే జరుగుతున్నట్లుంది. ఆ కాలంలో పెళ్ళి ఎలా జరుగుతుందనేది ఇక్కడైతే చూపిస్తున్నారండి. ఇకపోతే బాబా గారు భవతి భిక్షాన్ దేహి అని చెప్పి భిక్షను అయితే స్వీకరిస్తున్నారండి. బాబా గారు భిక్షను స్వీకరించిన తర్వాత మొదటిసారిగా ఏదైనా జంతువులకు పెట్టేవాళ్ళంటండి. కుక్కలకు కానీ పక్షులకు కానీ ఈ విధంగా జంతువులకైతే పెట్టేవాళ్ళంటండి. జంతువుల్ని చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళంట. ఇక తర్వాత పోతే ఒక టైలరు బట్టలు అయితే కుడుతున్నాడండి. చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నాయో. నిజంగానే మనం ఆ కాలంలోకి వెళ్ళి ఆ షిరిడిని చూస్తున్నామా అని అయితే అనిపించిందండి. తర్వాత బాబా గారు అయితే ఇక్కడైతే అన్నం వడ్డిస్తున్నారండి. మీకు తెలుసు కదండి, బాబా గారు తన చేతులతో స్వయంగా తానే అన్నం వడ్డించేవాళ్ళండి. కుల మత ప్రాంతీయ భేదాలు ఏమీ లేకుండా అందరికీ తన చేతితోనే భోజనాన్ని అయితే బాబా గారు వడ్డించేవాళ్ళండి. మేము వెళ్తున్నంతసేపు వర్షం అయితే పడిందండి. మీకు స్టార్టింగ్లో కూడా చెప్పాను కదా, మేము షిరిడీకి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా చిన్న చిన్న చినుకులు అయితే పడుతూనే ఉన్నాయండి. కానీ నాతో పాటు మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి నేనైతే వీడియో అయితే షూట్ చేశానండి. నెక్స్ట్ పోతే ఇక్కడ చూస్తున్నారు కదండి, భార్యాభర్తలు గొడవ అయితే పడుతున్నారండి.
ఆ ఊరు పెద్ద మనిషి వీరికైతే తీర్పునైతే ఇస్తున్నాడు. పక్కనైతే చెప్పులు కుట్టే ఒక చిత్రపటం అయితే ఉందండి. ఈ వ్యక్తి అయితే చెప్పులు అయితే కుడుతూ ఉన్నాడండి. ఇక తర్వాత పోతే వీళ్ళైతే కొలిమి పని చేస్తూ ఉన్నారండి. వీళ్ళైతే చూసుకోరండి, కానీ ఆ బాబు అయితే కొలిమి దగ్గరికి అయితే వస్తారు. అప్పుడు ఆమె వచ్చేసి బాబా అని అయితే అరుస్తుందండి. అప్పుడు బాబా అయితే ఆ బిడ్డనైతే సేవ చేస్తాడు. బాబా ద్వారకామాయిలో మంటలో చెయ్యి అయితే పెడతాడండి. అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమైతే కాదంట బాబా గారు ఈ విధంగా మంటల్లో చెయ్యి ఎందుకు పెట్టారని. బాబా గారు ఆ విధంగా చేయి పెట్టడం వల్ల అక్కడున్న బాబుకి అయితే ఏమీ కాదంటండి. ఇకపోతే ఇదైతే పాఠశాల అండి. స్కూల్లో పిల్లలకి మాస్టర్ గారు పాఠాలు చెప్తున్నారు. వీళ్ళైతే నమాజ్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదండి, ప్రతి చోట మ్యాక్సిమం పెట్టారండి, ఎక్కడ స్టాచ్యూస్ని అయితే టచ్ చేయకూడదని. ఇకపోతే ఇక్కడ వీరైతే పోయిటరీ అయితే చెప్తున్నారండి. చాలా చక్కగా ఉందండి చూడటానికి. ఇది బాబా గారి చివరి రోజులండి. బాబా గారి చివరి రోజులు ద్వారకామాయిలోనే జరిగాయి కదండి. ఇదైతే ఆ ఫోటో ఉంది. ఇంకొద్దిగా మనం ముందుకు వెళ్తే షిరిడీలో బాబా గారి గుడి అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఒక మందిరాన్ని అయితే ఏర్పాటు చేసి బాబా గారిని అయితే ప్రతిష్ఠించారండి. ఇక తర్వాత పోతే ఇక్కడ ఒక ఆమె కూరగాయలు అయితే అమ్ముతుందండి. ఈ తాతయ్య గారు కూరగాయలు అయితే కొంటున్నారు. ఆ కాలంలో ఎలా ఉండేవో ఈ కాలంలో కూడా కూరగాయలు అయితే అలానే ఉన్నాయండి. ప్రతి కాలంలో అలాగే ఉంటాయి అనుకోండి. ఇక్కడ ఏదో క్యాలీఫ్లవర్, వంకాయలు అవి అయితే అమ్ముతున్నారండి. ఇక పక్కన పోతే ఇక్కడైతే తీపి మిఠాయిలు అయితే అమ్ముతున్నారండి. చాలా చక్కగా కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నారండి. ఇక నెక్స్ట్ పోతే ఇక్కడైతే గాజులు అమ్మే ఫోటో అయితే ఉందండి. ఈమె చక్కగా గాజులు అయితే వేపించుకుంటుంది. చూశారు కదండి, ఈ shirdi Heritage villageలో నాకు చాలా ఎమోషనల్గా అనిపించిన సీన్ అయితే ఇదైతే ఉంది. మీకైతే చెప్తాను ఏ విధంగా అనిపించిందో. ఈమె పుట్టింటి నుంచి అత్తగారింటికి అయితే వెళ్తుందండి. తీసుకెళ్తున్నారు గుర్రపు బండిల్లో. ఆ కాలంలో ఎక్కువగా గుర్రపు బండ్లే వాడేవాళ్ళు కదండి. వీటిని జట్కాలు అని పిలిచేవాళ్ళంట. ఇకపోతే ఆ తల్లి అయితే కూతుర్నైతే సాగనంపుతుందండి. మనం ఇంకొద్దిగా ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ఒక బాలుడు జంతువుల్ని మేపుతున్నట్లుగా చూపిస్తున్నారండి. చూసారు కదండి, ఆవులు ఈ విధంగా చాలా అయితే ఉన్నాయి. చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే షిరిడి వెళ్ళినప్పుడు మిస్ అవ్వకుండా చూడండి. మేము నాసిక్ వెళ్ళాలనుకుని ఇక్కడికి వచ్చాము, కానీ చాలా హ్యాపీగా అనిపించిందండి. బాబా గారి షిరిడి అనేది అప్పట్లో ఎలా ఉందో మనం చూడలేకపోయినా ఇప్పుడైతే కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తున్నారండి ఇక్కడ. ఇకపోతే ఆ కాలంలో ఎక్కువగా బావుల్లో నీళ్ళే వాడుకునేవాళ్ళు కదండి. ఈ విధంగా ఒక బావిని అయితే పెట్టారు. అదేవిధంగా మరొక లేడీ అయితే బావిలో నీళ్ళని చేరుతున్న ఫోటో అయితే పెట్టారండి. ఇప్పుడైతే ఆక్వాగార్డులు, వాటర్ ప్యూరిఫైర్లు, can water అని వచ్చాయి. కానీ ఆ కాలంలో అలా అయితే కాదు కదండి. బావుల్లో ఉన్న స్వచ్ఛమైన నీళ్ళని మనమైతే తాగేవాళ్ళము. ఇకపోతే ఈ బాలుడు ఆ నీళ్ళని అయితే మోసుకొని వెళ్తున్నాడండి. వాళ్ళ ఇంటికి కాబోలు నీళ్ళనైతే మోసుకొని వెళ్తున్నాడు.
ఇక్కడ పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారండి. చూసారు కదండి పిల్లలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. మరొక పాప పక్క నిలబడ్డట్టు స్టాచ్యూ అయితే ఉందండి. మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి చాలా అయితే కనిపిస్తాయండి. ఇకపోతే ఈ అక్క తమ్ముడు దాగుడు మూటలు ఆడుకుంటున్నారండి. అక్క తమ్ముళ్ళ రిలేషన్ అంటే అలానే ఉంటుందేమో మరి. మనం ఇంకొద్దిగా ముందుకు వెళ్తే ఇవి రాట్నంలో దూదినైతే తీస్తున్నారండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, దూదిని తీసి పక్కనైతే పెట్టుకుంటున్నారు. నేను చెప్పాను కదండి ఇందాక చాలా ఎమోషనల్గా అనిపించిందండి, అది ఇదేనండి. ఈవిడైతే పుట్టింటి నుంచి వెళ్తున్నట్లుగా ఇక్కడైతే ఉందండి. ఆ తల్లి కూడా కంటతడి పెట్టుకుంటుంది. ఎవరైనా ఏం ఆశిస్తారండి, పుట్టింటి నుంచి ఒక జాకెట్ ముక్కను తప్పిస్తే ఎక్కువైతే ఆశించరు. కానీ ఈ రోజుల్లో అది కూడా కరువైపోయిందని నాకైతే అనిపిస్తుంది. తల్లి ప్రేమ మాత్రం ఎప్పుడు అలాగే ఉంటుందండి. ఇది ప్యూర్గా నా ఒపీనియన్ మాత్రమే, నేను ఎవరినైతే విమర్శించట్లేదు ఫ్రెండ్స్. ఇకపోతే మనం ఇంకొద్దిగా ముందుకు వెళ్తే ఈ విధంగా ఉందండి. చూసారు కదండి ఆ రోజుల్లో ఎలా ఉందో షిరిడి అనేది. ఇంకా చాలా ఉందండి. నేనైతే వర్షం పడటం వల్ల ఎక్కువగా షూట్ చేయలేకపోయాను. మనం ఇంకొద్దిగా ముందుకు వెళ్తే ఈ విధంగా జంతువుల బొమ్మలు అయితే ఉన్నాయండి. ఇక్కడ చక్కగా ఫొటోస్ కూడా దిగచ్చండి. మా పాపని వెళ్ళి ఫోటోలు దిగమంటే ఫస్ట్ అయితే భయపడిందండి. అవి నిజం జంతువులేమో అనుకునింది పాప, కానీ కొద్దిగా చెప్తే ఇంకొద్దిగా ముందుకైతే వెళ్ళిందండి. వీటిని చూస్తే నాకు కూడా అలాగే అనిపించింది. ఇక మనం దూరంగా చూస్తున్నా కదండి, ఇదైతే ఎలుగుబంటండి. మనం ఇంకొద్దిగా దూరం నుంచి చూస్తే అదేదో మనిషి కూర్చున్నట్లుగా అనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి ఈ ప్లేస్ అయితే. ఇక్కడ పోతే ఒక చీతానైతే పెట్టారు. ఇది ఖడ్గమృగం లాగుందండి. బుడ్డ బుడ్డ పిల్లలు ఖచ్చితంగా భయపడతారండి దీన్ని చూస్తే మాత్రం. ఏదో అడవిలో నుంచి డైరెక్ట్గా వచ్చిన నిజమైంది లాగే ఉందండి. ఇక్కడ పోతే ఒక పులినైతే పెట్టారు. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసిందండి వీటిని చూసి. జిరాఫీ చూసారు కదండి ఎంత పెద్దగా ఉందో. మన కళ్ళకి కట్టినట్లుగా మనం అడవిలోకి పోయి నిజమైన జంతువులను చూస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే అనిపించిందండి నాకు. మా బుడ్డమ్మని ఇక్కడికి తీసుకొచ్చి మేము చాలా మంచి పని చేశామని మాకైతే అనిపించిందండి. ఇంకొద్దిగా ముందుకు వెళ్తే మనకి ఏనుగు, సింహాల బొమ్మలు కూడా ఉన్నాయండి. మనం ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ మ్యాజిక్ షో కూడా జరుగుతుంది. నేను దాన్ని అయితే ఏం వీడియో అయితే తీయలేదండి, వర్షం పడుతుందండి. ఈ మ్యాజిక్ షోలో కూడా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మనం వెళ్ళినప్పుడు మాత్రమే మ్యాజిక్ షో అనేది స్టార్ట్ చేస్తారంట. మేమైతే దూరం నుంచి చూసామండి. వర్షం పడుతుంది, మళ్ళీ మాకు రిటర్న్ ప్రయాణం కూడా ఉందండి. అందుకే కొద్దిగా ఫాస్ట్గా వెళ్ళైతే వచ్చాము. అలాగే ఇక్కడ ఫొటోస్ కూడా తీస్తున్నారండి. చాలా మంచి వ్యూ అయితే ఉంది. ఈ విధంగా వాళ్ళ నాన్న కూతురు అయితే నడుస్తున్నారండి. మా పాపనైతే నడవమన్నాను, లేదు డాడీ నాకు భయం వేస్తుంది, నువ్వు వస్తేనే నడుస్తానని చెప్పి ఇద్దరు అయితే నడుస్తున్నారండి. చెప్పానండి మా బుడ్డ తల్లికి వెళ్ళి నాసిక్ చూసిరా అమ్మ అని, కానీ తనైతే వెళ్ళలేదు, మమ్మీతోనే ఉంటుందంట. ఇదే కాదండి, నేను 15 సంవత్సరాల క్రితం కూడా షిరిడీ వచ్చాను. కానీ అప్పుడు కూడా నాసిక్ చూడాలనుకున్నాను, కానీ అప్పుడు కుదరలేదు, ఇప్పుడు కుదరలేదండి. శివుడు ఎప్పుడు రప్పించుకుంటే అప్పుడే వెళ్తానేమో మరి. ఇకపోతే మేము అక్కడి నుంచి వచ్చేసామండి. వచ్చేసరికి మధ్యాహ్నం టైం అయితే 2 అయిందండి. ఇకపోతే హోటల్కి అయితే వెళ్ళాము ఏమైనా తిందామని. బయట చూసి టెంప్ట్ అయిపోయామండి, ఎందుకంటే ఆంధ్ర భోజనం అని ఉంది. సరేలే ఇక్కడ మన ఆంధ్ర టైప్లో దొరుకుతుందని వెళ్ళాము, కానీ చాలా డిసప్పాయింట్ అయితే అయ్యామండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నా కదండి, ఇదైతే గోబీ ఫ్రైడ్ రైస్ అంటండి, కానీ నాకు ఎక్కడ గోబీలు అయితే కనపడలేదు. లిటరల్లీ మేమైతే ఫుడ్కి అయితే చాలా ఇబ్బంది పడ్డామని చెప్తానండి నేనైతే. బయట అయితే ఆంధ్ర స్టైల్ భోజనం అని బోర్డు అయితే ఉంటుంది, కానీ లోపల పోతే మ్యాక్సిమం ఒక 30% కూడా మ్యాచ్ అయితే అవ్వదండి. ఇకపోతే మేము గోబీ ఫ్రైడ్ రైస్తో పాటు ఆలు చపాతీ కూడా తీసుకొని తినేసామండి. ఇకపోతే మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఈవినింగ్ 4 కల్లా నాసిక్కి వెళ్ళిన మా వాళ్ళందరూ వచ్చేసారండి. ఇకపోతే సాయంత్రం మేమైతే కొద్దిగా షాపింగ్ అయితే ఉందండి, షాపింగ్ చేయాలి. అలాగే ప్రసాదాలు కూడా తీసుకోవాలండి. చుట్టుపక్కల వాళ్ళకి పంచి పెట్టాలి కదా, దానికోసం ప్రసాదాలు తీసుకోవాలి. అలాగే ఇంట్లో వాళ్ళ కోసం కూడా తీసుకోవాలండి. మేము ఈవినింగ్ అయితే కొద్దిగా బయటకు వచ్చాము. అదైతే బాబా గుడి మెయిన్ అండి, అందుకే కొద్దిగా వీడియో షూట్ చేశాను, ఎప్పుడైనా నాకు మెమరీగా ఉంటుందని. మేము షాపింగ్ అయితే వచ్చామండి. ఇక్కడ బొమ్మలు కూడా చాలా రేట్ అయితే ఉన్నాయండి. ఒకరు ఏ రేట్ అయితే చెప్తారో ఎగ్జాక్ట్గా పక్కన షాప్ వాళ్ళు కూడా అదే రేట్ అయితే చెప్తారండి. అందరూ ఒకే రేట్ ఫిక్స్ అయ్యి చెప్తున్నట్టున్నారు, కానీ మనమైతే కొద్దిగా బేరం అయితే ఆడాలండి. నెగోషియేట్ చేయొచ్చండి బిల్ని అయితే. మనం బార్గెనింగ్ చేస్తే కొద్దిగా తగ్గుతుందండి. ఈ చేతిలో బొమ్మ అయితే చూస్తున్నారు కదండి, ఇదైతే మాకు 500 చెప్పారండి. మేము బేరం ఆడంగా మాకైతే 350కి అయితే ఇచ్చారు. మేము మా బుడ్డోడికి అయితే ఆ బొమ్మను అయితే తీసుకున్నాము. అలాగే పాపకు కూడా మరొక బొమ్మను అయితే తీసుకున్నామండి. అంతేనండి, మేము ఎక్కువగా ఏం కొనలేదండి, చాలా రేట్ అయితే అనిపించింది మాకు. అలాగే ఇక్కడ దొరికే వాటిల్లో చాలా వరకు మనకు బయట కూడా దొరుకుతాయండి. కాకపోతే మనం షిరిడీకి వచ్చాము అనే దాన్ని గుర్తుగా కొన్ని బొమ్మలను అయితే తీసుకోవాలి. పిల్లలిద్దరికీ 2 బొమ్మలు అయితే తీసుకున్నాము. అంతేనండి, మేము ఎక్కువ షాపింగ్ కూడా ఏం చేయలేదు. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి, కానీ రేటే మాత్రం టూ మచ్గా అయితే చెప్తున్నారండి. ఒక బ్యాంగిల్ సెట్ అయితే తీసుకున్నాను బుడ్డమ్మకి. చాలా బాగున్నాయండి గాజులు. నేనైతే ఏం తీసుకోలేదు, మా బుడ్డమ్మకి అయితే తీసుకున్నానండి. తీసుకుని మేమైతే రిటర్న్ అయితే అయిపోయాము. ఇక మా వాడికి మేము బొమ్మను తీసుకున్నాం కదండి, దాన్ని అయితే వాళ్ళు ఈ విధంగా చెక్ చేసి చూపిస్తున్నారు బ్యాటరీ వేసుకొని. బొమ్మ అయితే చాలా బాగుంది, కానీ ఇంటికి తెచ్చే వరకు అయితే లేదండి.